హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఇక్కడ పొద్దున్నే అయితే ఈరోజు లైన్ వాళ్ళు అయితే అలాగ ఒకరు ఒకరికి అయితే వచ్చారు. ఇతనైతే పెద్ద ఐస్ దిమ్మ అవ్వడం వలన లోపలైతే కొడతాండనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద దిమ్మలు కదా, మేము మా ఫ్యాక్టరీలో చేసేవి చిన్న చిన్న ఐస్ బిళ్ళలు, అవి అయితే ఈరోజు చేయలేదనమాట. ఎందుకంటే చెప్పాను కదా, పవర్ అయితే లో వోల్టేజ్ ఉండడం వలన బయట నుంచి వేరే ఊరు నుంచి పెద్ద పెద్ద దిమ్మలు అయితే తెచ్చేసాము ఈ రోజుకి. ఆ దిమ్మలు కొట్టడం అయితే చాలా అంటే చాలా కష్టము. ఎందుకంటే పెద్ద పెద్ద మొక్కలు కదా, మేము చేసేవి చిన్న చిన్న బిళ్ళలు అవ్వడము, వాళ్ళు ఈజీగా పెట్టెలో కూరేసుకునేవాళ్ళు. కానీ ఇవి చూడండి, చూసారు కదా, ఇది ముక్క అయిపోయింది, ఒకే దిమ్మ ఇది. అంటే మనకి అంకాము గోని సంచి అంటారు కదా, అంత హైట్లో ఒకే దిమ్మ వస్తుంది. అది వాళ్ళు గుండ చేసుకొని ఆ పెట్టెలో కొట్టాలన్నమాట. అదే మేము చేసింది అయితే ఈ ప్రాబ్లం ఏమీ ఉండదు, ప్రత్యేకించి కొట్టక్కర్లేదు. ఆ బిళ్ళలు పెట్టెలో డైరెక్ట్గా వేసి ఆ చెక్కతో కొట్టిస్తే కూలింగ్ అనేది బాగానే కాస్తుంది. ఇప్పుడైతే ఈ రోజుకి వాళ్ళకైతే కొంచెం కష్టమైంది. బిళ్ళలు అయితే ఏం చేయలేదు, పెద్దవి అయితే కొట్టడం కొంచెం కష్టంగా ఉంది అనేసి అన్నారు. కానీ లో వోల్టేజ్ వల్ల మేమేమి చేయలేకపోయాము అనేసి చెప్పాము. అందరూ కూడా ఇది ఫస్ట్ టైము ఈ సంవత్సరము ఈ పెద్ద దిమ్మలు కొట్టడం అనేది. ఎప్పుడు కూడా చిన్న చిన్న బిళ్ళలే మేము చేసిన కొట్టేవాళ్ళు. ఎలాగోలాగా లాస్ట్కి అయితే వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్ద ఐస్ దిమ్మను ముక్కలుగా చేసుకుని కొట్టేశారు. ఇంకా పాలైస్ విషయానికి వస్తే పాలైస్ తక్కువ ఉన్నాయి అని చెప్పాను కదా, అవి అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరికి అడ్జస్ట్ చేయాలి. ముందుగా చెప్పాను 40 లేక 50 వేస్తానని చెప్పేసి, ఎందుకంటే అందరూ వచ్చారు కదా, అందరికీ సర్దాలన్నమాట. ఎవరో ఒకరు రాకపోయినా వాళ్ళ సరుకు వేరే వాళ్ళకి వేసి వద్దాము అనేసి అనుకున్నాను, కానీ అందరూ వచ్చారనమాట. ఇప్పుడు ఈ సరుకు మొత్తం అందరికీ సర్దాలి. నేనైతే ఇంకా వాళ్ళు మొత్తం లోపల క్లీన్గా తుడుచుకొని పేపర్ వేసుకొని వచ్చేసరికి టైం పడుతుంది. నేను ఈలోగా ఒక్కొక్కరికి లెక్క పెట్టి ఉంచుతామని చెప్పేసి ఒక 50 వేసి పాలైసులు సైడ్న అయితే పెట్టాను. అందరికీ 50లు వచ్చాయి, ఒక ఇద్దరికి 60లు వచ్చాయి అనమాట. అలా లెక్క పెట్టి ఉంచుకోవడము పనికి వచ్చింది. ఇతనైతే ఇంకా ఏమని చెప్తాడు, ఇంకా 60 వేసాను అతనికి. ఇంకా ఎక్కువ వేయండి ఉంటే అనేసి అంటే, ఉంటే వేయడానికి ఏముంది, అమ్మడానికే కదా చేసేది అనేసి అంటే ఓ 10 వెయ్యి అనేసి మెల్లిగా ఒప్పించాడు. ఇంకా వెనక నుంచి ఓ 10 యాడ్ చేశాను అనమాట. మిగతా వాళ్ళు కూడా ఇలా లో వోల్టేజ్ వచ్చింది, పవర్ సరిపోక మిషన్ ఆన్ అవ్వలేదు అని చెప్పగానే వాళ్ళు అర్థం చేసుకొని ఏమీ అనలేదు. ఇతను మాత్రం కొంచెం మొండి మొండి టైప్ అనమాట, అనుకున్నదే చేస్తాడు. అందుకని మరి ఎందుకని అతనికైతే ఒక 10 ఎక్స్ట్రా వేసాను, కామ్గా వెళ్ళిపోయాడు. 10 వేసిన తర్వాత ఇంకా ఉంటే ఏమని చెప్పాడు. అవి అయితే వేయను, మరి వాళ్ళకి సర్దాలి కదా అని చెప్తాను. అగోండి అక్కడ డిస్కషన్ అదేని. మిగతావి కావాలంటే, అంటే మిగతావంటే కోన్లు, కుల్ఫీ, చాకోబారు, కప్పు అవన్నీ ఏం కావాలంటే అవి ఎక్కువగా ఇస్తానని చెప్పాను. కానీ పాలేసి ఎక్కువ కావాలంట. అందరూ చిన్న ఐటమే అడుగుతారు, పెద్ద ఐటెం ఎక్కువ మంది కొనే వాళ్ళు ఉండరు కదా, అందరూ ఎక్కువ డబ్బు పెట్టలేరు కదా అనేసి అంటాండు. కానీ అన్ని రకాల ఐటమ్స్ అమ్మితేనే బాగుంటుంది. కానీ వాళ్ళకి ఎక్కువగా ప్రాఫిట్ వచ్చేవి చూసుకొని అవే కావాలంటే మాకు మా పొజిషన్ చూసుకోవాలి కదా. బిల్లు, ఇంకా ఐస్ క్రీమ్ తాలూకు మెటీరియల్, ఇక్కడ పనిచేసిన పిల్లలకు డబ్బులు ఇవ్వాలి, అవన్నీ చూసుకోవాలి కదా అందులోనే. అందుకని ఈ మధ్యన పాలైస్ అయితే బాగా అంటే బాగా తగ్గించాము. స్టార్టింగ్లో అయితే 100, 150 అలా ఉండేది లాస్ట్ ఇయరు. 150 నుంచి 100కి తగ్గించాము, 100 నుంచి 80కి తగ్గించామన్నమాట. కొంతమందికి వాళ్ళైతే ఫస్ట్లో ఒప్పుకోలేదు, కానీ ఒప్పుకోకపోతే అవ్వదు, అలా అయితేనే వేస్తాము. ఇంకా వేరే ఫ్యాక్టరీ దగ్గర, ఏ ఫ్యాక్టరీ దగ్గర కూడా ఈ పాలైస్ అనేది 50కి మించి అయితే ఇవ్వట్లేదు. ఎందుకంటే వాటి పని ఎక్కువ, వచ్చిన లాభం అయితే తక్కువ అందులో. అందుకని వేరే వాళ్ళు ఎవరు ఎక్కువైతే ఇవ్వట్లేదు. ఇక్కడ మేమే పాత వాళ్ళకి, అంటే స్టార్టింగ్ నుంచి మా ఫ్యాక్టరీ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఉన్న వాళ్ళకి 100, కొత్తగా వచ్చిన లైన్ వాళ్ళకి 80 లేదా 60 ఇస్తాను అనమాట. అందులో వచ్చింది ఏముండదు, వేస్టేజ్ ఎక్కువ, ఇంకా లాభం కూడా అందులో ఉండదు. అతనికైతే వేసేసాను. ఇక లాస్ట్గా మిగిలినవి ఇవే ఉన్నాయి. ఇంకా వేరే అతనైతే రావాలి, ఇంకా అతను రాలేదు. అతనికైతే ఇవన్నీ ఉండదు, ఉంటే ఒక 25 ఉండొచ్చు నాకు తెలిసి. 25 ఉంటాయి, అవి కూడా అతనికి సరిపోవు. కాకపోతే చాకోబారు, కోను, కుల్ఫీ, కప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ అడ్జస్ట్ చేసేయవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.